హరే కృష్ణ. అనుమానం పెనుభూతం అనే అంశం మీద మీకు అర్థం అవడానికి మహాభారతంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన ఈరోజు ఉదాహరణగా చెప్తాను. అదేమిటంటే, మహాభారతంలో కౌరవులకి పాండవులకి యుద్ధం నిర్ణయం అయిన తర్వాత సంధి చేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధను దగ్గరికి వస్తాడనమాట. అయితే దుర్యోధన పక్షంలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ మహామహావీరులు ఉంటారు. అందులో అశ్వత్థామకు అమరజీవిగా అంటే చిరంజీవిగా అతను వరం పొంది ఉన్నాడు. అంటే మరణం లేదనమాట ఆయనకి. ఒకవేళ దుర్యోధనుడు అశ్వత్థామను కనుక తనకి సై సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించగలిగితే ఒకవేళ పాండవులు ఓడిపోతారు కదా అన్న అనుమానం శ్రీకృష్ణ పరమాత్మకు వస్తుంది. వచ్చిందే తడవు ఒకరోజు దాన్ని నివారించడానికి ఒక ఉపాయం ఆలోచించేస్తారన్నమాట. అప్పుడు హస్తినాపురానికి వెళ్తారు. వెళ్ళి అక్కడున్న పెద్దలందరికీ కూడా సభలో నమస్కరించి ఒక్క అశ్వత్థామను మాత్రమే బయటకు తీసుకొని దూరంగా వెళతారు. వెళ్ళి క్షేమ సమాచారాలు మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి తన చేతికున్న ఉంగరాన్ని నేలపైన పడేస్తారు. అశ్వత్థామ ఆ పడిపోయిన ఉంగరాన్ని తీ తీయడానికి కిందకు వంగుతాడనమాట. తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఏదో ఆకాశం వైపు చూపుతూ మాట్లాడుతున్నట్టుగా మాట్లాడతాడు. ఏంటి శ్రీకృష్ణ పరమాత్మ పైకి చూస్తున్నాడని చెప్పి అశ్వత్థామ కూడా పైకి చూస్తాడనమాట. ఇదంతా మాట్లాడడం అయిపోయిన తర్వాత అశ్వత్థామ పడిపోయిన ఉంగరాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చేతికి తొడుగుతాడనమాట. ఇదంతా దూరంగా గమనిస్తున్న దుర్యోధను మాత్రం తప్పుగా అనుకుంటాడు. ఏమనుకుంటాడంటే, కౌరవుల పక్షానికి ఈ అశ్వత్థామ ఉన్నప్పటికీ పాండవులకి నేను ఎటువంటి అపకారం చేయను, దానికి నేను ప్రమాణం చేస్తున్నాను నింగి నేల సాక్షిగా అని అన్నట్టుగా తను భావిస్తాడనమాట. అయితే ఈ విషయాన్ని అశ్వత్థామను కూడా అడగడు దుర్యోధనుడు. ఇది ఇలా ఉండగా పదిహేడవ రోజు కురుక్షేత్ర యుద్ధంలో భీముడి చేతిలో దుర్యోధనుడు బాగా దెబ్బలు తిని కాళ్ళకు దెబ్బలు తగిలి కదలలేని పరిస్థితిలో దీనావస్థలో ఉంటాడు. ఇదంతా గమనించినటువంటి అశ్వత్థామ దుర్యోధన దగ్గరికి వచ్చి, మిత్రమా, నాకు చిరంజీవిత్వం ఉంది కాబట్టి నువ్వే నన్ను మొదటగానే సర్వసైన్యాధ్యక్షుడిగా నియమించగలిగితే మనమే గెలిచేవారం కదా, ఎందుకు నువ్వు అలా చేయలేదు అని చెప్పి దుర్యోధన్ని ప్రశ్నిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు అంతకు ముందు జరిగినటువంటి విషయాన్ని తను ఏ విధంగా అనుకున్నాడో అదంతా కూడా మొత్తం అశ్వత్థామకి వివరిస్తాడు. ఆ విషయం విన్నటువంటి అశ్వత్థామ ఒక్కసారిగా నవ్వి, అయ్యో ఎంత భ్రమపడ్డావు, అసలు జరిగిన విషయం అదంతా కాదు కదా, నువ్వు ఎలా అనుకున్నావని చెప్పని భ్రమపడ్డావని చెప్పి తనకి వివరించి చెప్పేసరికి దుర్యోధనుడు చాలా బాధపడతాడు. అశ్వత్థామ అంటాడు, అయితే పాండవులు గెలవడానికి శ్రీకృష్ణ పరమాత్మే ఈ విధంగా ఆలోచించుంటారేమో అని చెప్పి అనుకుంటాడనమాట.
చివరికి అయినదంతా అయింది. అంటే తను అనుమానం పడి అనవసరంగా అశ్వత్థామను అడగపోవడం వల్ల తన ఓటమిని తనే తెచ్చుకున్నాడు దుర్యోధనుడు. కాబట్టి మనకి ఏదన్నా అనుమానం వస్తే వెంటనే అడిగి నివృత్తి చేసుకుంటే అది మనకే మంచిది. అలా కాకుండా దాన్ని పెంచుకుంటూ దానివల్ల మనమే మనసును పాడు చేసుకుంటుంటే మన జీవితంలో మనమే నష్టపోతాం. హరే కృష్ణ.